హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ చేయించిన బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలి, మనం ఇలా వర్క్ చేయించినప్పుడు బ్లౌజ్ని ఏ విధంగా కట్ చేస్తే మనకి జాయింట్స్ రాకుండా బ్లౌజ్ రెడీ అవుతుంది, అలాగే కంప్యూటర్ వర్క్ చేయించిన బ్లౌజ్కి షోల్డర్ కానీ అలాగే నెక్ వెడల్పు ఇవన్నీ కంప్యూటరే డిసైడ్ చేస్తుంది. అదే హ్యాండ్తో చేసిన బ్లౌజ్ అనుకోండి, మనం ఇచ్చిన మెజర్మెంట్స్తో కరెక్ట్గా డిజైన్ చేస్తారు. ఇక్కడ నెక్ కానీ షోల్డర్ కానీ ఇవన్నీ మన ఇష్టానికి ఉండదన్నమాట, కంప్యూటర్లో ఫిక్స్ అయినట్టుగా వస్తాయి. ఇక్కడ ఎల్బో హ్యాండ్స్ డిజైన్ అయితే వేయించలేదు ఈ క్లయింట్ అయితే. హ్యాండ్కి పై వైపున పఫ్ని ప్లేస్ చేసుకోవాలని ఇలా షార్ట్ హ్యాండ్సే డిజైన్ చేయించుకున్నారు. అలాగే నెక్ దగ్గర, నడుం దగ్గర, హ్యాండ్స్కి ఫ్రంట్ నెక్ దగ్గర ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న స్కాలప్ డిజైన్ వచ్చింది. అలాగే పై వైపున ప్రిల్స్ కోసం ఇలా ఒక హాఫ్ మీటర్ గోల్డ్ క్లాత్ అయితే తీసుకున్నారు. ఈ గోల్డ్ క్లాత్ పైన అన్ని కలర్స్తో ఇలా ఫ్లవర్స్ని అయితే వేయించుకున్నారు. పట్టు శారీస్కే కాదు, డిజైనర్ శారీస్ కూడా మనం ఈ బ్లౌజ్ని ప్రిఫర్ చేయొచ్చని ఈ విధంగా డిజైన్ చేయించుకున్నారు. బాడీ మెజర్మెంట్స్తో ఈ బ్లౌజ్ని కట్ చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్లో క్రాస్ కట్ కావాలన్నారు, అందువల్ల క్రాస్ కట్ని ప్లేస్ చేసి వర్క్ అయితే వేశారు. ఇలా మీరు వర్క్ చేయించుకునేటప్పుడు మీకు ఫ్రంట్ పార్ట్లో క్రాస్ కట్ అయితే ముందే చెప్పాలి, అప్పుడు క్రాస్గా ప్లేస్ చేస్తారు. ప్రిన్సెస్ కట్ కానీ కటోరీ కానీ అయితే మీరు స్ట్రైట్గా ప్లేస్ చేస్తారు. ముందే చెప్తే దాన్ని బట్టి మనకి డిజైన్ అనేది వేస్తారనమాట. అదే వర్క్ చేశారనుకోండి, మీరు ఏమీ చేయలేరు, మనం క్రాస్ ప్లేస్ చేయాలన్నా రాదనమాట. అందువల్ల మీరు ఇలా మగ్గం వర్కే కాదు, ఏ వర్క్ బ్లౌజ్కైనా మీరు డిజైన్ ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా మీకు ఫ్రంట్ పార్ట్లో ఏ టైప్ కావాలో ముందే చెప్పాలి. ఇక్కడ బ్లౌజ్ని కట్ చేయడం కోసం 1 మీటర్ లైనింగ్ తీసుకున్నాను. నీట్గా ష్రింక్ చేసి ఐరన్ చేసుకొని డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేశాను. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ని కట్ చేస్తాం కదా, ఓపెన్స్ అటువైపు ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేశాను. మనం లైనింగ్ బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు లైనింగ్ని ఖచ్చితంగా ష్రింక్ చేసి ఐరన్ చేసుకుంటేనే మనకి క్రింది వైపున హెచ్చు తగ్గులు వచ్చినప్పుడు ఇక్కడే మనకి ఎర్రర్స్ అనేది పోతాయి. లేదంటే మనకి బ్లౌజ్ రెడీ అయ్యాక, అంటే బ్లౌజ్ని స్టిచ్ చేశాక 2-3 వాషెస్ అయ్యాక క్లాత్ అనేది హెచ్చు తగ్గులు వస్తుంది. కాబట్టి తప్పకుండా లైనింగ్ని ష్రింక్ చేసుకోవాలి. బ్లౌజ్ పొడవు ఎంతైతే ఉందో క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్ టోటల్గా ఖర్చు అయితే ఇవ్వాలి. ఖర్చుతో సహా ఇలా మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ చెస్ట్ లూజ్ ఎంత అయితే ఉందో చూసుకోవాలి. ఇక్కడ చెస్ట్ లూజ్ని మార్క్ చేసేటప్పుడు బాడీ మెజర్మెంట్స్తో అప్పర్ చెస్ట్ లూజ్ని తీసుకోవాలి. అప్పర్ చెస్ట్ లూజ్ ఎంతైతే ఉందో నాలుగో భాగానికి మార్క్ చేసుకోవాలి. బాడీ మెజర్మెంట్స్తో బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు ఖచ్చితంగా లూజింగ్ కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి హాఫ్ ఇంచ్ లూజింగ్ ఇవ్వాలి. బస్ట్ హెవీగా ఉన్న వాళ్ళకి 3/4 ఇంచ్ వరకు లూజింగ్ ఇవ్వాలి. క్లయింట్ అప్పర్ చెస్ట్ లూజ్ 37 ఇంచెస్, నాలుగో భాగం 9.25 ఇంచెస్కి మార్క్ చేసుకొని లూజింగ్ కోసం హాఫ్ ఇంచ్ ఇచ్చాను.
సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేశాను. ఇక్కడ బ్లౌజ్ పొడవు 14.5 ఇంచెస్, ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా క్రింది వైపున పై వైపున టోటల్గా 15.5 ఇంచెస్కి బ్లౌజ్ పొడవుని మార్క్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ నడుం లూజ్ 32.5 ఇంచెస్, నాలుగో భాగం 8.25 ఇంచెస్కి ఒక్క పాయింట్ తక్కువ, కరెక్ట్గా 8.25 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ డాట్స్ కోసం 1 లేదా 1.25 ఇంచెస్కి మార్క్ చేసుకొని సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం ఇలా 2 ఇంచెస్కి మార్క్ చేశాను. మామూలుగా ఈ సైజ్ బ్లౌజ్కి మనం ఫుల్ షోల్డర్ని మార్క్ చేసేటప్పుడు 5.5 ఇంచెస్ సరిపోతుంది. షోల్డర్ బాగా బ్రాడ్గా ఉండే వాళ్ళకి 5.75 ఇంచెస్ లేదా 6 ఇంచెస్ వరకు కూడా ఇవ్వచ్చు. ఇవన్నీ బాడీ తీరుకు తగినట్టుగా చేంజెస్ అనేది ఇవ్వాలి. ఇక్కడ షోల్డర్ 2.5 ఇంచెస్, నెక్ వెడల్పు 2.25 ఇంచెస్కి మార్క్ చేశాను. ఇక్కడ నెక్ దగ్గర క్లాత్ అస్సలు కట్ చేయకూడదు, ఆల్రెడీ వర్క్ డిజైన్ చేసుంటారు కాబట్టి. అలాగే మనం వర్క్కి ఇచ్చేటప్పుడు ఫ్రంట్ నెక్ డీప్ ఎంత కావాలి, బ్యాక్ నెక్ డీప్ ఎంత కావాలో కూడా చెప్పాలి. లేదంటే నెక్స్ పైకి వెళ్ళడం లేదా క్రిందికి వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి కంప్యూటర్ డిజైన్ చేసినా కూడా మనకి ఎంత నెక్ డీప్ కావాలో ఆ డీప్ అయితే చెప్పాలి. ఇక్కడ 10 ఇంచెస్ రావాలి బ్యాక్ నెక్ డీప్ అనేది. కరెక్ట్గా బ్యాక్ నెక్ డీప్ 10 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఆర్మ్ హోల్ లూజ్ వచ్చేసి ఈ క్లయింట్కి 9 ఇంచెస్ అనమాట. ఇటువైపు full shoulder 5.5 inches, arm hole down వచ్చేసి 6 ఇంచెస్కి మార్క్ చేశాను. మామూలుగా ఈ సైజ్ బ్లౌజ్కి చంక డౌన్ 5.5 ఇంచెస్ సరిపోతుంది. కానీ ఈ క్లయింట్ హ్యాండ్ అనేది కాస్త బొద్దుగా ఉంటుంది, అందువల్ల నేను చంక డౌన్ వచ్చేసి 6 ఇంచెస్కి మార్క్ చేశాను అనమాట. కార్నర్లో 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ మధ్యలోకి ఇలా లైన్ని డ్రా చేయడం వలన ఈజీగా మనం ఈ ఆర్మ్ హోల్ కర్వ్ని ఈ కర్వ్డ్ స్కేల్ లేకపోయినా కూడా డ్రా చేసుకోవచ్చు. కార్నర్లో 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మనం ఆర్మ్ హోల్ స్కేల్ని ప్లేస్ చేసుకొని ఈజీగా ఇలా కర్వ్ షేప్ని డ్రా చేసుకోవచ్చు. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి ఇలా ఒకసారి చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా మనకి 9 ఇంచెస్ రావాలి. ఏ మాత్రం ఎక్కువ తక్కువలున్నా మనం అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. అంటే ఈ చంక డౌన్ని పైకి కానీ క్రిందికి కానీ ఇలా ప్రతి పాయింట్ చెక్ చేసుకుంటే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. అర్థమైంది కదా ఫ్రెండ్స్? వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. ఎక్కడా స్కిప్ చేయొద్దు, చాలా యూస్ఫుల్ టిప్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు బ్యాక్ నెక్ డీప్ కంటే ఒక 1 ఇంచ్ క్రిందికి మార్క్ చేసుకొని ఇలా రెండు వైపులా ఒక పావు ఇంచ్కి మార్క్ చేసుకొని ఇక్కడ క్రాస్గా ఒక హాఫ్ ఇంచ్కి కట్ చేయడం వలన బ్లౌజ్ రెడీ అయ్యాక నడుం దగ్గర క్రిందికి దిగినట్టుగా లేకుండా ఫిట్టింగ్ చాలా బాగుంటుంది. మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనం కట్ చేసేటప్పుడు ఈ మార్కింగ్స్ ఎలా ఉన్నాయో సేమ్ అలానే కట్ చేసుకోవాలి.
కొంచెం కూడా అటు ఇటు కట్ చేయకూడదు. నెక్ దగ్గర మాత్రం క్లాత్ని అస్సలు కట్ చేయొద్దు, ఎందుకంటే ఆల్రెడీ వర్క్ డిజైన్ చేస్తున్నారు కదా, ఆ వర్క్తో పాటు మనం బ్లౌజ్ని అయితే స్టిచ్ వేసుకోవాలి కాబట్టి ఇలా టక్స్ ఇస్తే మనకి సెంటర్ పాయింట్ అనేది తెలుస్తుంది. ఇలా బ్యాక్ పార్ట్ కటింగ్ కంప్లీట్ అయింది కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే నేను ఫ్రంట్ పార్ట్ని కట్ చేస్తాను. క్లాత్ మనకి జాయింట్స్ రాకుండా కావాలన్నారు. ఇక్కడ ఎల్బో హ్యాండ్స్ లెంత్ కూడా ఎక్కువ ఉంది, 11 ఇంచెస్ వరకు ఉంది. అందువల్ల జాయింట్స్ రాకుండా బ్లౌజ్ని డిజైన్ చేయాలంటే ఖచ్చితంగా లైనింగ్ 1.5 మీటర్ వరకు కావాలి. అదే 9 ఇంచెస్ కానీ 8.5 ఇంచెస్ ఉందనుకోండి హ్యాండ్ మనకి 1 మీటరే సరిపోతుంది ఈ సైజ్ బ్లౌజ్కి. ఇక్కడ హ్యాండ్కి జాయింట్ రాకూడదన్నారు. అలాగే హ్యాండ్ లెంత్ ఎక్కువ ఉంది కాబట్టి నేను 1.5 మీటర్ లైనింగ్ తీసుకున్నాను. స్టార్టింగ్లో 1 మీటర్ అని చెప్పాను ఫ్రెండ్స్, ఏమీ అనుకోవద్దు. ఇక్కడ హ్యాండ్స్కి జాయింట్స్ రాకుండా ఉండాలి కాబట్టి ఫ్రంట్ పార్ట్ని ఫస్ట్ మార్క్ చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు ఇలా వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకొని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా డ్రా చేసుకోవాలి. ఇక్కడ లోతు ఒక హాఫ్ ఇంచ్ సరిపోతుంది ఈ సైజ్ బ్లౌజ్కి. నెక్స్ట్ క్రింది వైపున మన మెథడ్లో ఇలా 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేయడం వల్ల మనకి షేప్ బెల్ట్ ఎక్కడికి వస్తుంది, ఫ్రంట్ పార్ట్ పొడవు ఎక్కడికి వస్తుంది అనేది తెలుస్తుంది. ఇక్కడ షోల్డర్ని అలాగే నెక్ వెడల్పుని కూడా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కూడా నెక్ని అస్సలు కట్ చేయకూడదు. ఫ్రంట్ పార్ట్లో క్రాస్ కట్ కాబట్టి క్రాస్గానే ఇలా ప్లేస్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి ఇక్కడ 7 ఇంచెస్కి రావాలి. మార్కింగ్ చేయాలంతే, కట్ చేయకూడదు. కరెక్ట్గా 7 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ ఇస్తే మనకి స్టిచ్చింగ్లో ఇక్కడికి నెక్ డీప్ వస్తుంది అని తెలుస్తుంది అనమాట. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ పొడవు ఎంత ఉందో కూడా చూసుకోవాలి. ఇది కూడా క్లయింట్ నుంచి తీసుకోవాలన్నమాట. షోల్డర్ నుంచి చెస్ట్ క్రింద మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. ఇక్కడ నెక్ వెడల్పు 2.25 ఇంచెస్ కదా, కరెక్ట్గా 2.25 ఇంచెస్ దగ్గర ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ కూడా బాక్స్ని డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకొని ఇక్కడ మీరు కట్ చేయకూడదు, ఓన్లీ మార్క్ చేసుకోవాలంతే. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ పొడవుని నేను బాడీ మీద మెజర్మెంట్ అయితే తీసుకున్నాను. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి ఈ క్లయింట్ ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చేసి 13.5 ఇంచెస్ ఉంది. కరెక్ట్గా 13.5 ఇంచెస్ దగ్గరికి ఇలా మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేసేటప్పుడు ఈ సైజ్కి ఇంత పొడవు అని మార్క్ చేయకూడదు, ఎందుకంటే కొందరికి చెస్ట్ లూజ్ ఎక్కువ ఉన్నా కూడా చెస్ట్ తక్కువ ఉంటుంది, కొందరికి ఎక్కువ ఉంటుంది. అందువల్ల ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది చేంజ్ అయిపోతుంది బాడీని బట్టి. కాబట్టి ఇలా కరెక్ట్గా మనం ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేసుకోవాలి. అలాగే హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ పొడవు 3.75 ఇంచెస్కి మార్క్ చేశాను. మధ్యలో డాట్ కోసం హాఫ్ ఇంచ్, క్రింది వైపున షేప్ బెల్ట్ కోసం ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను. నెక్స్ట్ నా వైపు నుంచి 3.75 ఇంచెస్కి మార్క్ చేశాను. చెస్ట్ తక్కువ కాబట్టి రెండు వైపులా ఇలా 1 ఇంచుకి మార్క్ చేశాను.
3 డాట్స్తో బ్లౌజ్ని కట్ చేస్తున్నాను కాబట్టి ఇలా కర్వ్ షేప్లో కలుపుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నడుం లూజ్ మనకి 32.5 ఇంచెస్ నాలుగో భాగం 8.25 ఇంచెస్ కదా. ఈ ఫ్రంట్ సైడ్ నుంచి మధ్యలో డాట్స్ దగ్గర క్లాత్ని వదిలేసి 8.25 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని సైడ్ జాయింట్ వైపు ఇలా 2 ఇంచెస్కి ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలన్నమాట. ఇలా మార్క్ చేయడం వలన హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి గ్యాప్ రాదు. అలాగే ఈ ఫ్రంట్ సైడ్ కూడా హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్ కోసం ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఇచ్చేయాలి. ఇలా కట్ చేయడం వలన మనకి ఫ్రంట్ పార్ట్లో హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి గ్యాప్ రాకుండా ఫ్రంట్ పార్ట్కి సరిపడా క్లాత్ అనేది కరెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ డాట్ హైట్ని మార్క్ చేసేటప్పుడు చెస్ట్ తక్కువ కాబట్టి 2.5 ఇంచెస్కి ఇలా మార్క్ చేశాను. అంటే ఫస్ట్ డాట్ హైట్ వచ్చేసి 2.5 ఇంచెస్, వెడల్పు రెండు వైపులా 1 ఇంచ్కి మార్క్ చేశాను. ఫ్రంట్ పార్ట్లో కప్ షేప్ రౌండ్గా కావాలంటే కొంచెం కర్వ్ షేప్లో ఇలా మార్క్ చేసుకోవాలి. రెండో డాట్ని 2.25 ఇంచెస్ దగ్గర మార్క్ చేశాను. మూడో డాట్ని ఒకటో డాట్కి క్రాస్గా 4 లేదా 4.25 ఇంచెస్ దగ్గరికి ఇలా మార్క్ చేశాను. ఇక్కడ కొంచెం పై కనిపిస్తుంది కదా, కరెక్ట్గా ఈ 3 డాట్స్ మధ్యలో ఇలా రావాలి గ్యాప్ అనేది. అందువల్ల 4 లేదా 4.25 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేయొచ్చు అనమాట. నెక్స్ట్ ఈ 3 ప్లేసెస్లో ఎంత గ్యాప్ ఉందో నోట్ చేసుకోవాలి. 3 ప్లేసెస్లో అంటే ఫస్ట్ ప్లేస్లో అంటే ఇలా క్రాస్గా ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేశాం కదా, ఇక్కడ ఎంత గ్యాప్ ఉంది, ఫస్ట్ డాట్ దగ్గర ఎంత గ్యాప్ ఉంది, అలాగే నడుం లూజ్ దగ్గరికి నేను మార్కింగ్ ఇచ్చాను చూసారా, ఆ ప్లేస్లో ఎంత గ్యాప్ ఉందో నోట్ చేసుకోవాలి. ఇలా మనం 2 ఇంచెస్కి మార్క్ చేయడం వలన ఈ గ్యాప్ని ఈజీగా మార్కింగ్ చేసుకోవచ్చు. ఇలా మార్క్ చేసుకొని మీరు షేప్ బెల్ట్ని కట్ చేశారు అంటే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఈ ఫ్రంట్ సైడ్ ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా కట్ చేశాను, గమనించారా? ఇలా కట్ చేయడం వలన మనకి హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి గ్యాప్ రాకుండా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకుందాము. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకుందాం. ఈ బ్లౌజ్ హ్యాండ్స్ని ఆల్రెడీ నేను కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో అయితే పోస్ట్ చేశాను, చాలా క్లియర్గా చెప్పాను. ఇక్కడైతే కొంచెం ఫాస్ట్గా చెప్పేస్తాను ఫ్రెండ్స్, ఆల్రెడీ పోస్ట్ చేశాను కాబట్టి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఎండ్ స్క్రీన్లో ఈ బ్లౌజ్ హ్యాండ్స్ ట్యూటోరియల్ అయితే ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. నెక్స్ట్ హ్యాండ్స్ని కట్ చేయడం కోసం ఇంత క్లాత్ మిగిలింది కదా, జాయింట్స్ రాకుండా ఉండాలి అంటే క్లాత్ని ఈ విధంగా అయినా ఫోల్డ్ చేసుకోవచ్చు, లేదు బుక్ని ఫోల్డ్ చేస్తాం కదా అలా అయినా ఫోల్డ్ చేసుకోవచ్చు. ఇక్కడ క్రింది వైపున 4 ఫోల్డింగ్స్ నా వైపు ఉన్నాయి, నా ఎడమ చేతి వైపు 2 ఫోల్డింగ్స్ ఉన్నాయి, పై వైపున ఓపెన్స్ ఉన్నాయి, నా కుడి చేతి వైపు కూడా ఓపెన్స్ ఉన్నాయి. ఈ విధంగా క్లాత్ని అయితే ప్లేస్ చేశాను. ఇక్కడ ఫోల్డింగ్స్ అన్నీ ఉన్నాయి చూసారా, 4 ఫోల్డింగ్స్ నా వైపుకి. అక్కడ వచ్చేసి హ్యాండ్ పొడవు తీసుకుంటాము, క్రింది వైపున హ్యాండ్ లూజ్ తీసుకుంటాం, ఓపెన్స్ ఉంటాయి కాబట్టి. ఇక్కడ హ్యాండ్ పొడవు 11 ఇంచెస్, హ్యాండ్ లూజ్ వచ్చేసి 11.5 ఇంచెస్కి రావాలి. క్రింది వైపున ఫోల్డింగ్ కోసం హాఫ్ ఇంచ్, అంటే మనం తిప్పి కుట్టుకుంటాం కదా అందువల్ల ఒక హాఫ్ ఇంచ్, పై వైపున ఒక హాఫ్ ఇంచ్, టోటల్గా 12 ఇంచెస్కి హ్యాండ్ పొడవునైతే మార్క్ చేస్తున్నాను.
నెక్స్ట్ హ్యాండ్ లూజ్ వచ్చేసి 11.5 ఇంచెస్ కదా, కాబట్టి ఇక్కడ మనకి 5.75 ఇంచెస్ వరకు హ్యాండ్ లూజ్ని మార్క్ చేశాను. ఇక్కడ ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేశాను. షోల్డర్ దగ్గర కరెక్ట్గా 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఈ సైజ్ బ్లౌజ్కి హ్యాండ్ డౌన్ వచ్చేసి 3.5 ఇంచెస్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఏ సైజ్ బ్లౌజ్కి మనం చంక డౌన్ని, ఆర్మ్ హోల్ డౌన్ని ఎలా ఇవ్వాలి అనేది కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒకసారి చెక్ చేసుకోండి. బిగినర్స్ క్లాసెస్ అనే ప్లేలిస్ట్లో ఇచ్చాను, ఒకసారి బిగినర్స్ అయితే చెక్ చేసుకోండి. ఇక్కడ ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేశాను. హ్యాండ్ కర్వ్ని డ్రా చేసేటప్పుడు ఇలా కర్వ్ షేప్ నీట్గా వచ్చేలా డ్రా చేసుకోవాలి. మీరు ఫ్రీ హ్యాండ్తో డ్రా చేయడం రాకపోతే మనకి ఆర్మ్ హోల్ కర్వ్డ్ స్కేల్ ఉంది కదా, స్కేల్ని ప్లేస్ చేసి ఇలా నీట్గా కర్వ్ షేప్ కరెక్ట్గా వచ్చేలా మార్క్ చేసుకోవచ్చు బిగినర్స్ అయితే. అదే మీరు ఫ్రీ హ్యాండ్తో డ్రా చేస్తే ఇలా నీట్గా హ్యాండ్ కర్వ్ని అయితే డ్రా చేసుకోండి. నెక్స్ట్ లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఇలా కొంచెం కర్వ్ షేప్లో మార్క్ చేయడమే కాదు, స్టిచ్ చేసేటప్పుడు కూడా కొంచెం ఇలా కర్వ్ షేప్లో ఈ ఫిట్టింగ్ పాయింట్ని స్టిచ్ వేస్తే మనకి హ్యాండ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక చంక క్రింది వైపున లూజ్ రాకుండా ఫిట్టింగ్ చాలా బాగా వస్తుంది. నెక్స్ట్ పై వైపున ప్రిల్స్ని ప్లేస్ చేసేటప్పుడు మనకి పై వైపున ప్రిల్స్ క్లాత్ ఎంత తీసుకోవాలి, క్రింది వైపున క్లాత్ ఎంత తీసుకోవాలనేది చూస్తున్నాను. పై వైపున క్రింది వైపున ఖర్చు పోను మనకి 11 ఇంచెస్కి హ్యాండ్ పొడవు రావాలి. కానీ క్రింది వైపున మనకి వర్క్ చేస్తున్నారు కదా, ఈ వర్క్ ఎంత వెడల్పు ఉందో కూడా చూసుకోవాలి. ఇక్కడ వర్క్ చేస్తున్నారు కదా, హ్యాండ్కి ఎంత క్లాత్ అయితే ఉందో చూస్తున్నాను. కరెక్ట్గా 3 ఇంచెస్ దగ్గరికి వర్క్ అనేది ఉంది. ఓకేనా? ఇంకొంచెం వర్క్ వేయమన్నా కూడా కంప్యూటర్ తీసుకోదు, ఎందుకంటే ఇవి వేస్తే ఫుల్ హ్యాండ్ వేస్తుంది, లేకపోతే హాఫ్ హ్యాండ్ అనమాట. అందువల్ల ఇక్కడ నేను 3 ఇంచెస్కి ఉంది కదా, నేను 4 ఇంచెస్ తీసుకుంటున్నాను. పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. మళ్ళీ కట్ చేసేటప్పుడు ఖర్చులతో సహా ఈ పై వైపున క్లాత్ అయితే తీసుకోవాలి. ఇక్కడ ప్రిల్స్ వెడల్పు వచ్చేసి 4 ఇంచెస్ వరకు తీసుకుంటున్నాను. అంటే పఫ్ అనేది ఎక్కువ వచ్చేలా నేను ప్లేస్ చేస్తున్నాను. ఈ పఫ్ కోసం 5.5 ఇంచెస్ పొడవు, వెడల్పు 4 ఇంచెస్ తీసుకున్నాను. క్రింది వైపున మనకి డిజైన్ వస్తుంది కదా, 3 ఇంచెసే ఉంది, కానీ 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. మరి పఫ్ ఎక్కువ వస్తే బాగుండదు కాబట్టి క్రింది వైపున క్లాత్ ఏమో 4 ఇంచెస్ తీసుకున్నాను. పై వైపున ఈ పఫ్ పొడవు వచ్చేసి 5.5 ఇంచెస్, వెడల్పు వచ్చేసి 4 ఇంచెస్కి మార్క్ చేసుకొని క్రింది వైపున ఇలా కొంచెం కర్వ్ షేప్లో మార్క్ చేశాను. ఇలా మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి పఫ్ వస్తుంది చూసారా, ఈ క్లాత్ ఓన్లీ మనకి స్టిచ్చింగ్లో యూజ్ అవుతుంది అంతే. మనం ప్రిల్స్ని ప్లేస్ చేసేటప్పుడు యూజ్ అవుతుంది, కానీ ఖర్చులు తీసుకోవట్లేదు కాబట్టి ఇక్కడ మనం మళ్ళీ స్టిచ్ వేసుకునేటప్పుడు ఖర్చులతో సహా తీసుకోవాలి. ఈ పై వైపున ప్రిల్స్ క్లాత్ని, క్రింది వైపున క్లాత్కు మాత్రం మనం ఖర్చు కూడా ఇచ్చేసాం కాబట్టి అవసరం లేదు. నేనైతే ఇప్పుడు లోతుని కట్ చేయను, స్టిచ్ చేశాక లోతుని కట్ చేస్తాను. ఇప్పుడు కట్ చేసామంటే కన్ఫ్యూజన్ అవుతుంది కాబట్టి ఇప్పుడు లోతునైతే కట్ చేయను.
ఇలా నీట్గా కర్వ్ షేప్లో ఈ పై వైపున ప్రిల్స్ కోసం క్లాత్ని కట్ చేసుకోవాలి. చూసారా, ఇలా వస్తుంది. ఇక్కడ ప్రిల్స్ అనేది వస్తాయన్నమాట. ఈ ప్రిల్స్ కోసం నేను హాఫ్ మీటర్ గోల్డ్ క్లాత్ అయితే సపరేట్గా తీసుకున్నాను. ఈ క్లాత్ని పడేయకూడదు, మనకి స్టిచ్చింగ్లో యూజ్ అవుతుంది. నెక్స్ట్ షేప్ బెల్ట్ని ఎలా మార్క్ చేసుకోవాలో చూద్దాము. షేప్ బెల్ట్ పొడవు వచ్చేసి 10.5 లేదా 11 ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ ప్లేస్లో ఎంత గ్యాప్ అయితే ఉందో ఆ గ్యాప్కి 1 ఇంచు కలుపుకోవాలి. షేప్ బెల్ట్ పొడవు 10.5 ఇంచెస్ కదా, మధ్యలో 5.25 ఇంచెస్ దగ్గర మార్క్ చేశాను. ఫస్ట్ ప్లేస్లో నాకు 3 ఇంచెస్ గ్యాప్ ఉంది, 1 ఇంచు ఖర్చు తీసుకున్నాను. పై వైపున హాఫ్ ఇంచ్, క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం. నెక్స్ట్ మధ్యలో 1.5 ఇంచెస్ ఉంది, 2.5 ఇంచెస్కి మార్క్ చేశాను. చివరిలో 1.75 ఇంచెస్ ఉంది, 2.75 ఇంచెస్ దగ్గర చివరిలో మార్క్ చేశాను. ఈ మూడు మార్కింగ్స్ని ఇలా నీట్గా కర్వ్ షేప్ వచ్చేలా కలుపుకోవాలి. ఖర్చులు మనం ఇక్కడ ఎంత అయితే తీసుకుంటామో అదే ఖర్చులతో స్టిచ్ వేస్తే మనకి షేప్ బెల్ట్ ఫ్రంట్ పార్ట్ క్రింద కరెక్ట్గా వస్తుంది. మీకు ఒకవేళ షేప్ బెల్ట్ మరి పొట్ట మీదకి వస్తుంది, పెద్దదిగా ఉంది అనిపిస్తే ఇలా క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్కి క్రాస్గా కట్ చేసేయండి. ఇలా మార్క్ చేసుకున్న విధంగా షేప్ బెల్ట్ని కట్ చేసి ఈ ఫ్రంట్ సైడ్ టక్స్ ఇచ్చారనుకోండి, మనకి షేప్ బెల్ట్ని స్టిచ్ వేసేటప్పుడు ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు అనేది కరెక్ట్గా తెలుస్తుంది. ఇలా నీట్గా కట్ చేసేయాలి. ఇక్కడ ఫోల్డింగ్ మీద ఉంది కదా, ఈ ఫోల్డింగ్ని కూడా నీట్గా ఓపెన్ చేసుకోవాలి. ఇలా షేప్ బెల్ట్ కటింగ్ కూడా కంప్లీట్ అయింది కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈ లైనింగ్ క్లోత్స్ని ప్లేస్ చేసి మనం ఒరిజినల్ క్లాత్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ బ్యాక్ పార్ట్కి మధ్యలో లత్కన్స్ కూడా ఇచ్చేస్తున్నారు. కరెక్ట్గా ఇలా ప్లేస్ చేసి మనకి నెక్ డీప్ 10 ఇంచెస్ రావాలి. అలాగే షోల్డర్ వెడల్పు ఎంత ఉందో చూసుకొని ఇక్కడ 6 ఇంచెస్ ఇచ్చారు. మధ్యలోకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ లైనింగ్ కూడా కరెక్ట్గా సెంటర్ని ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. వర్క్ కట్ అవ్వకుండా కాస్త కేర్ఫుల్గా రెండు వైపులా డిజైన్ కరెక్ట్గా వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఇలా చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా నీట్గా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్స్ని కట్ చేయాలి. హ్యాండ్స్ని కట్ చేసేటప్పుడు ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కొంచెం మనకి క్లాత్ అనేది సరిపోవట్లేదు. ఫ్రంట్ పార్ట్కైనా జాయింట్ వేసుకోవచ్చు, కానీ హ్యాండ్స్కి జాయింట్ వేయకూడదు. అలాగే హ్యాండ్స్కి మనం క్లాత్ని కట్ చేసేటప్పుడు మధ్యలో సెంటర్కి ప్లేస్ చేసి ముందు కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి సైడ్ జాయింట్ వైపు జాయింట్ వేసుకోవచ్చు, కానీ ఇలా మధ్యలోకి క్లాత్ని కట్ చేసి హ్యాండ్స్కి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి.
ఇక్కడ మధ్యలో డిజైన్ వస్తుంది కదా అని ఇక్కడ కట్ చేయొద్దు, స్టిచ్ చేసేటప్పుడు ఇబ్బంది అవుతుంది. ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి క్లాత్ అయితే సరిపోవట్లేదు, గమనించారా? ఎందుకంటే మనకి షార్ట్ హ్యాండ్స్ కోసం 1 మీటర్ లైనింగ్ తీసుకున్నారు, కానీ హ్యాండ్ లెంత్ అనేది మనం 11 ఇంచెస్ తీసుకున్నాం కాబట్టి 1 మీటర్ క్లాత్లో మనకి ఒరిజినల్ క్లాత్ అయితే సరిపోలేదు. ఈ ఫ్రంట్ పార్ట్కి ఇక్కడ జాయింట్ వస్తుంది, క్లాత్ ఉంది కాబట్టి అడ్జస్ట్ చేసుకొని స్టిచ్ వేసుకోవచ్చు. సెకండ్ సైడ్ ఫ్రంట్ పార్ట్కి అయితే జాయింట్ రాలేదు, వర్క్ చేసిన దగ్గర కొంచెం జాయింట్ అయితే వస్తుంది, ఎందుకంటే షార్ట్ హ్యాండ్స్ కానీ మనం డిజైన్ వేయించుకున్నాం కాబట్టి. ఈ బ్లౌజ్ కటింగ్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో జాయింట్స్ని ఎలా యాడ్ చేసుకోవాలి, హ్యాండ్స్కి ప్రిల్స్ని ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.